Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటకు చెందిన సిపి వాస శ్రీనివాస రాహుకేతుల విగ్రహాలు విరాళంగా ఇచ్చారు. కోటి ఇరవై రెండు లక్షల వెచ్చించి రాగిపై బంగారు పొత్తుతో వీటిని రూపొందించారు. ఈ విగ్రహాలను బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోలా ఆనంద్ సమక్షంలో శ్రీ కాళహస్తీశ్వరాలయ ఈవో బాపిరెడ్డికి అందజేశారు. దాతలకు ఆలయ అధికారులు స్వామివారి అమ్మవార్ల అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం స్వామి అమ్మవారి చిత్రపటం ఈవో బాపిరెడ్డి అందజేశారు.
పది సంవత్సరాలు
కూడా ఏదైనా టెంపుల్ నుంచి చేయించేటప్పుడు చెప్తాను. ఫోన్ నెంబర్ అని తీసుకోండి.
తీసుకున్నాడు, బాగా చేశాడు.
చేసినప్పుడు బజార్ వాడదాం.
ఏం బాబు, అది వెండి వెండి వాడు. ఈ మాత్రం ఐదు వేల.
ఆ, ఆ, రాసేసాను. చూడు రాయండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి పోయేస్తాం. ఆంజనేయ స్వామి.
వినాయక చవితి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంకు శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు, తల్లి బృందమ్మ, శ్రీకాళహస్తి ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ టి బాపిరెడ్డి దంపతులు, ఎన్ఆర్ కృష్ణారెడ్డి, పర్యవేక్షకులు నాగభూషణం, ఆలయ ప్రధాన అర్చకులు కరుణ గురుకల్, వేద పండితులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
బాగా నీట్గా ఉంది టెంపుల్ ఎంట్రన్స్ బ్రహ్మాండం నీట్గా బాగా.
కాళహస్తీశ్వర శివ కళ్యాణం కరుణావరుణాలయ
రాజేష్ కండువాలు తీసుకో.
ఇక్కడి నుంచి వెళ్ళేది
ఇక్కడ నుంచి బయలుదేరు.
పోయలేదు.
ఫోటో అయిపోతే మనం బయలుదేరదాం.
నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా బల సిద్ధిరస్తు.
తీసావా? ఇంత బాగా ఇది వస్తుంది, ఇంకేముంది అలా?
సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
యజమానస్య కామాః.
శ్రీకాళహస్తి పట్టణంలో రోటరీ క్లబ్ నందు జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తి జనసేన నాయకులు పేటా బ్రదర్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం మరియు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పేటా బ్రదర్స్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కు ఉప ముఖ్యమంత్రి చేయడం చాలా సంతోషంగా ఉందని, రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ ఉన్నత శిఖరాన్ని చేరుకోవాలని power star Pawan Kalyan, megastar Chiranjeevi అభిమానులు కోరుకుంటున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం, జనసేన పార్టీ. ఈ రోజు సెప్టెంబర్ రెండు చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకనంటే అప్పట్లో స్వాతంత్ర సమర యోధులకి ఉన్నటువంటి దమ్ము, ధైర్యం, కలేజ ఏవైతే ఉన్నాయో అదే లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, సనాతన ధర్మ రక్షకుడు, ప్రజల పాలిట దేవుడు, ఏదైనా అన్యాయం జరిగితే ఒక ఖడ్గం లాగా నిలబడేటువంటి వ్యక్తి మా అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈ రోజు. ఈ జన్మదిన సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పేటా బ్రదర్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ఎంతో మంది ఉత్సాహంగా ఒక ఆశయం కోసం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఎంతో మంది జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, అదేవిధంగా సేవా దృక్పథం ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అంటే ఒక పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఉన్నటువంటి జనసేన నాయకులు కావచ్చు, జన సైనికులు, వీర మహిళలు ఎవరికైనా కూడా సరే, అభిమానులు కావచ్చు, ఒక లిమిటేషన్స్ అనేటివి ఉండవు. అంటే ఈ టైంకి ఇదే చేయాలి, ఇంతవరకు కష్టపడాలి, ఇంతవరకు శ్రమ పడాలి అనేది ఎప్పుడు కూడా ఉండదు అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఎప్పుడైనా సరే, ఎక్కడైనా కూడా సరే, ఏ టైం అయినా కూడా సరే, మనం ఆయన కోసం, ఆయన ఆశయం కోసం నిలబడాలనేటువంటి తపన ప్రతి ఒక్క నాయకులకి అనేది ఉంటుంది. ఎంతవరకైనా, ఎంత శ్రమ చేయడానికైనా చేయడానికైనా కూడా సరే ఎవరు కూడా వెనకడుగు వేయరు. ఎందుకనంటే ఒక లిమిటేషన్స్ లేనటువంటి, ఒక లైన్ లేనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ స్టేట్ లో కావచ్చు, ఈ దేశంలో కూడా ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఎందుకంటే ఎంటైర్ యూనివర్సల్ లీడర్ ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పది లక్షల మంది ఉన్నటువంటి సభలో ఒక డ్యామేజ్, ఒక డేంజర్ జోన్ వల్ల కావచ్చు, లేదంటే ఒక విపత్తు వల్ల కావచ్చు, ఏదైనా ప్రాణ నష్టం జరుగుతుందని ఒక సంకేతాలు వచ్చాయనుకోండి, అక్కడ ఉన్నటువంటి పది లక్షల మంది కూడా సరే అటువంటి సభలో ఆ డేంజర్ బెల్ వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఎవరు కూడా సరే ఆ సభ నుంచి పరుగులు తీరు. ఎందుకు తీరు, ఎందుకు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలనుకోరంటే, అక్కడ మేము ఆరాధంగా చూ చేసే చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఉన్నారు అక్కడ. ఆ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ ప్రాణ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ పది లక్షల మంది మొత్తం కూడా వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెట్టి పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకునేటువంటి ఆ యొక్క విధానం ఒక జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఉంటుంది. అంటే ఫైనల్ గా ఏం చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ గారి కోసం రక్తదానమే కాదు, కావాలంటే ప్రాణదానమైనా కూడా సరే అందరూ చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకనంటే దానికి గల ముఖ్య కారణం ఆయన యొక్క కష్టార్జితాన్ని మొత్తాన్ని కూడా సరే ఈ దేశ ప్రజల కోసం ఆయన పంచిపెడుతున్నాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.